ఇల్లందులో మహిళా సంఘాలకు ఫిట్నెస్ ర్యాలీ కొనసాగింది. యువజన సంఘాల పంచాయతీరాజ్, గ్రామీణ అభివృద్ధి శాఖల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం సాగింది. తిలక్ నగర్, విజయలక్ష్మి నగర్, సిఎస్పి బస్తీ గ్రామాల మహిళలకు 500 మీటర్ల పరుగు పందాలను నిర్వహించారు. పోటీలో గెలుపొందిన వారికి బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్, ఎంపీటీసీ తదితరులు పాల్గొన్నారు.
3. చిన్నగా చిన్నగా వెళ్ళండి. స్టాఫ్ కూడా ఇటు రండి ముందుకు. బ్యానర్ పెట్టాము. 2, 1. నిదానంగా అమ్మా, లేపండి లేపండి, చూడండి, నిదానంగా వెళ్ళండి. ఓకే, సెకండ్ మండల సమాఖ్య ఉపాధ్యక్షురాలు గారి చేతుల మీదకి వెళ్ళి సన్మాన కార్యక్రమం మీరు కూడా ఇటు రండి. బ్యానర్ పైకి లేపండి కొంచెం. తర్వాత ఆయుష్మాన్ భారత్ కార్యక్రమం కానీ, అంటే ప్రతి ఒక్కరికి కూడా వ్యక్తిగత ఆరోగ్యంతో పాటు వారి కుటుంబానికి కానీ వారికి కానీ ఏదైనా సమస్యతో ఉపయోగించుకునే విధానం తెలిసి ఉండాలని, మరి ఇంత అన్ని పథకాలను కూడా మనం సద్వినియోగం చేసుకోవాలంటే పథకాల గురించి మనకు తెలియాలి. ఈరోజు నారీ శక్తి ఫిట్నెస్ ర్యాలీలో మీరందరూ పాల్గొన్నారు. 25 మంది పార్టిసిపెంట్స్కి వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ ప్రదానం చేయడం జరుగుతుంది. దానితో పాటుగా మొదటి బహుమతి, రెండవ బహుమతి, తృతీయ బహుమతి, మొదటి బహుమతికి, తృతీయ బహుమతికి, ద్వితీయ బహుమతితో పాటు పాల్గొన్న వాళ్ళందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇస్తాం. కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమం.
నమస్కారము. నా తోటి మహిళలందరికీ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. నేను కోరుకునేది ఏంటంటే, మా పంచాయతీలో ఇంత పెద్ద ప్రోగ్రాం జరిగిందని నేను అనుకోలేదు. ప్రోగ్రాం జరిగినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇది మాకే అయినా కానీ మాకు చాలా సంతోషంగా ఉంది. ఇది అనుకోకుండా అయిందేమో ప్రోగ్రామ్, మాకు సడన్గా చెప్పేసి అయినా కానీ మేము అందుబాటులో ఉన్నాం కాబట్టి వచ్చినాము. మాకైతే చాలా సంతోషంగా ఉంది. Thank you.
Krishnaveni, నేను ఎంఎస్సిలో ఉపాధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఏంటంటే మన మహిళలందరికీ మహిళల దినోత్సవ శుభ.